Hi అండి, welcome back to our channel K K arts and cooking. ఎలా ఉన్నారు? బాగున్నారా?
నేను కూడా బాగున్నానండి. ఈరోజు మన వీడియో వచ్చేసి వడియాల రెసిపీ. ఇవి మామూలు వడియాలు కాదండి, ఆరోగ్యాన్ని ఇచ్చే వడియాలు అనమాట. ఎందుకు ఇలా అంటున్నానో మన వీడియో చివరి వరకు చూసేయండి, మీకే అర్థమవుతుంది. ఈ విధంగా వడియాలు పెట్టేసేయండి. ఎలాగో వడియాలు పెడతారు కదా, ఆ పెట్టేదేదో ఈ విధంగా పెట్టండి. సంవత్సరం అంతా హెల్దీ వడియాలను అయితే తినేయచ్చు. హెల్దీ అని ఎందుకు చెప్తున్నాను అంటే, మనం ఈ వడియాల్ని మునగాకుతో చేయబోతున్నాము. మునగాకు వడియాలు అయితే మీకు ఈరోజు చూపించబోతున్నానండి నేను. వీడియో స్కిప్ చేయకుండా చివరి వరకు చూసేయండి. అలాగే మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి, చాలా బాగుంటాయి. టేస్ట్కి టేస్ట్, హెల్త్కి హెల్త్ అనమాట. ఇంకా ఏంటంటే ఆయిల్లో వేయించుకుంటూ ఉంటాము వడియాలు. ఆయిల్ పీల్చకుండా పర్ఫెక్ట్ కొలతలతో చేసేద్దాం. ఒకసారి వీడియో స్కిప్ చేయకుండా చివరి వరకు చూసేయండి. దీనికోసం నేను ఒక లోటాడు బియ్యం అయితే తీసుకుంటున్నానండి. ఏ బియ్యమైనా తీసుకోవచ్చు, నేనైతే రేషన్ బియ్యం తీసుకుంటున్నాను. చూసారు కదా, లేదంటే మనం సాంబా మైసూర్ కానీ ఏదైనా మనం అన్నం వండుకోవడానికి యూస్ చేసుకుంటాం కదా, ఆ బియ్యమైనా తీసుకోవచ్చు. దీన్ని శుభ్రంగా కడిగేసుకోవాలి. మీరు ఎన్ని కప్పులు తీసుకున్నా ఆ కప్పుతోనే మెజర్ చేసుకోండి, నీళ్లు కానీ బియ్యం కానీ, అప్పుడైతే పర్ఫెక్ట్గా వస్తాయి. చూసారు కదా, ఒక రెండు మూడు సార్లు శుభ్రంగా కడిగేసి ఇంకొక రెండు లోటాల వరకు నీళ్లు వేసుకుని నానబెట్టేసుకుంటున్నాను. ఈ ప్రాసెస్ అంతా కూడా నైట్ పడుకునే ముందు చేసి పెట్టుకుంటే తెల్లారి మార్నింగ్ మనం ఈజీగా వడియాలు పెట్టేసుకోవచ్చండి. చూసారు కదా, ఇది తెల్లారి మార్నింగ్ చూపిస్తున్నాను. బియ్యం అయితే చక్కగా నానిపోయాయి. ఇప్పుడు మనం వడియాల పిండి రెడీ చేసుకోవడానికి ఒక పెద్ద గిన్నెని తీసుకోండి. దానిలో బియ్యం కొలుచుకున్న కప్పుతోనే ఐదు కప్పుల వరకు నీళ్లను వేసుకొని మరిగించుకోవాలండి. నేనైతే ఐదు కప్పులు మరిగించుకోవాలండి. మనం బియ్యాన్ని మిక్సీ చేసుకుంటాము పిండిలాగా కన్సిస్టెన్సీ కావడం కోసం. అక్కడ ఒక రెండు కప్పులు అయితే మిక్సీ చేసే ప్రాసెస్లో అయితే వాటర్ని యాడ్ చేసుకుంటాను. అందుకని ఇక్కడ నేను ఐదు కప్పుల వరకు వాటర్ని అయితే యాడ్ చేస్తున్నానండి. మనం ఈ వడియాలు పెట్టుకునేటప్పుడు ఈ కొలతను ఫాలో అవ్వాలండి. లేదంటే వాటర్ ఎక్కువగానే వేసుకున్నామంటే మనకేమవుతుందంటే కొద్దిగా ఆయిల్ అనేది పీల్చేస్తాయి. అందుకని పర్ఫెక్ట్గా వేసుకోవాలి. మొత్తం మనకి ఏడు కప్పుల వరకు నీళ్ళైతే పడతాయండి. దీనిలోనే టేస్ట్కి సరిపడా ఉప్పును వేసుకొని వాటర్ని అయితే మరిగించుకోవాలి. వాటర్ మరిగేలోపు ఒక మిక్సీ జార్ తీసుకొని నానబెట్టుకున్న బియ్యం వేసుకొని అందులోనే నానబెట్టుకున్న వాటర్నే వేసేసి గ్రైండ్ చేసేసుకోవాలి. నాకైతే ఒక రెండు సార్లు మిక్సీ చేసుకోవడానికైతే వచ్చిందండి. చూసారు కదా, ఇలా లిక్విడ్ కన్సిస్టెన్సీలో ఉండేటట్టు అయితే మనం బియ్యాన్ని గ్రైండ్ చేసేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఈ ప్రాసెస్ అంతా వాటర్ మరిగేలోపు ఈజీగానే చేసేసుకోవచ్చండి. హడావిడి ఏం పడాల్సిన పని లేదండి, చాలా ఈజీగా చేసుకోవచ్చు.
ఇదే విధంగా మొత్తం బియ్యాన్ని కూడా మిక్సీ చేసి ఒక గిన్నెలోకి తీసేసుకున్నానండి. కన్సిస్టెన్సీ చూసారు కదా, ఈ విధంగా చేసి పక్కన పెట్టేసుకోవాలి. అదే మిక్సీ జార్ తీసుకొని దానిలో ఒక రెండు ఇంచుల వరకు అల్లం, అలాగే పచ్చిమిర్చి, అలాగే ఎండుమిర్చిని కూడా వేసుకుంటున్నానండి. మీకు ఇష్టమైతే ఎండుమిర్చి వేసుకోవచ్చు, లేదంటే స్కిప్ చేయొచ్చు. నేనైతే చిల్లీ ఫ్లేక్స్ లాగా బాగుంటుందని చెప్పి ఎండుమిర్చి కూడా వేస్తున్నాను. అలాగే మునగాకుని శుభ్రంగా కడిగేసి ఇలా ముద్రకాడలు ఏమీ లేకుండా తీసేసుకున్నానండి. దాన్ని కూడా మిక్సీ జార్లో వేసుకొని ఈ విధంగా వాటర్ వేసి గ్రైండ్ చేసేసుకోవాలి. మనం ఆకుల పళ్ళాన్ని కూడా వేసుకోవచ్చు, కానీ మనం ఆయిల్లో వడియాలు వేయించుకునేటప్పుడు అవి క్రిస్పీగా అయిపోయి విరిగినట్టు అవుతాయన్నమాట. అందుకని ఈ ప్రాసెస్ అయితే బాగుంటుంది. ఈ విధంగా ట్రై చేయండి. ఈ ప్రాసెస్ చేసుకునేలోపు మనకి వాటర్ అయితే బాయిల్ అయిపోయాయి. ఇప్పుడు మనం గ్రైండ్ చేసుకున్న మునగాకు పేస్టు, అల్లం, పచ్చిమిర్చి వేసుకు చేసుకున్నాం కదా, ఆ పేస్ట్ని అయితే వేసేసుకొని ఒక పొంగు రానివ్వాలి. ఈ స్టేజ్లో మనకి ఉప్పు సరి చూసుకోండి. అలాగే రెండు టేబుల్ స్పూన్ల వరకు జీలకర్ర వేసుకొని బాయిల్ అవనిస్తున్నాను. చూసారు కదా, ఇలా ఒక పొంగు వస్తే సరిపోతుంది. ఇప్పుడు మనం ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్నాం కదండి పిండిని, అది వేసేసుకొని కలుపుకుంటూ వేసుకోండి. ఎక్కువ గడ్డలు కట్టకుండా వస్తుందన్నమాట. ఎక్కువసేపు తిప్పాల్సిన అవసరం ఉండదు. కలుపుకుంటూ పిండిని వేసుకున్నారంటే మీకు ఉండలు కట్టకుండా తొందరగా కరిగిపోతుందన్నమాట. నేను పిండి వేసిన తర్వాత కంటిన్యూగా కలపాలండి. ఈ విధంగా పిండిని అయితే రెడీ చేసుకోవాలి. నేను పప్పు గుత్తితో కలిపేశాను. పిండి అయితే రెడీ అయిపోయింది. ఈ వడియాల్ని వేడిగా ఉన్నప్పుడే పెట్టేసుకోవాలండి. క్లాత్ని తడిపేసి దాని మీద అయితే ఈ విధంగా వడియాలు పెట్టేసుకోవాలి. ఈ వడియాల్ని ప్లాస్టిక్ షీట్ మీద మాత్రం పెట్టకండి, ఎందుకంటే ఈ వడియాలు మనం బియ్యం పిండి మాత్రమే యూజ్ చేసాం కదా, క్లాత్ మీద అయితేనే చక్కగా పర్ఫెక్ట్గా వస్తాయి. చూసారు కదా, ఒక డే సాయంత్రం అయిన తర్వాత ఈ విధంగా అయితే ఎండిపోయాయి పర్ఫెక్ట్గా. ఇప్పుడు వీటిని మనం క్లాత్ నుంచి తీసేసుకొని మరలా ఎండబెట్టుకోవాలండి. క్లాత్ నుంచి ఈజీగా తీయడానికి వడియాలున్న క్లాత్ని రివర్స్ చేసుకోండి. ఇలా రివర్స్ చేసుకుని నీళ్ళని పల్చగా చిలకరించండి. అప్పుడు ఏంటంటే క్లాత్ అనేది మెత్తబడిపోయి మనకి ఈజీగా వడియాలు అనేది వచ్చేస్తాయి. చూసారు కదా, ఎక్కువ వాటర్ అయితే పోయకండి, మనకి మళ్ళీ ఎండబెట్టుకోవాలి. వడియాలు బాగా నానకుండా ఉంటాయి. మీరు తీసే దగ్గర కొద్ది కొద్దిగా వేసుకుంటూ తీసేసుకోండి, చాలా ఈజీగా రిమూవ్ అయిపోతాయి క్లాత్ నుంచి. లేదంటే మొత్తం ఒక్కసారే వేసేసుకొని ఒక ఇద్దరు పట్టుకొని అటు సైడ్ ఇటు సైడ్ పట్టుకొని క్లాత్ని అటు ఇటు లాగారంటే చక్కగా ఊడి వాటంతట అవే వస్తాయి. ఈ విధంగా తీసే పని కూడా ఉండదండి. చూసారు కదా, ఈ విధంగా రిమూవ్ చేసేసుకొని మనం ఒక ప్లేట్లోకి తీసుకొని పల్చగా ఆరబెట్టేసుకోవాలి. అంతేనండి, చాలా సింపుల్గా అయితే ఈ వడియాలను అయితే ప్రిపేర్ చేసుకోవచ్చు. చూడండి ఎంత పర్ఫెక్ట్గా వచ్చాయో.
ఇదే విధంగా ఒక్కరోజు మళ్ళీ మనం తీసిన తర్వాత ఎండలో పెట్టేసుకొని వీలైతే రెండు రోజులు ఎలా అయినా పెట్టేసుకోవచ్చు. ఫ్యాన్ కింద కూడా ఆరబెట్టేసుకోవచ్చండి. ఎండలోనే పెట్టాల్సిన పని లేదు. ఈ వడియాల్ని క్లాత్ మీద పెట్టేసి ఫ్యాన్ కింద ఆరబెట్టేసినా కానీ మనకి వడియాలు అయితే రెడీ అయిపోతాయి. తప్పకుండా ట్రై చేయండి. అలాగే మునగాకుతో చేసుకున్నాం కాబట్టి చాలా హెల్తీగా కూడా తినొచ్చు. వడియాలు పెట్టేటప్పుడు పిండి గట్టి పడింది అనుకుంటే ఒక గిన్నెలో వేడి నీళ్ళు పెట్టుకొని కొద్దిగా మిక్స్ చేసేసుకొని మళ్ళీ వడియాలు పెట్టేసుకోవచ్చండి. వడియాలు పెట్టేటప్పుడు పిండి గట్టి పెడితే ఈ టిప్ అయితే ఫాలో అవ్వండి. అలాగే ఇలా పిండి ఉడకబెట్టకుండా ఈజీ ప్రాసెస్లో సగ్గుబియ్యంతో వడియాలను అయితే ఉడికించే పని లేకుండా ఎలా పెట్టుకోవాలో మన వీడియోలో అయితే పోస్ట్ చేస్తున్నానండి. ఉడికించకుండా ప్రాసెస్ చేసుకోవాలి అనుకునే వాళ్ళు తప్పకుండా ఆ వీడియోని ఒకసారి చెక్ చేసేయండి. చాలా ఈజీగా అయితే వడియాల్ని చేసేసుకోవచ్చు. చూసారు కదా, నేను ఈ విధంగా మొత్తం సపరేట్ చేసేసుకొని ఒక రోజల్లా ఎండలో పల్చగా ఆరబెట్టేసుకున్నానండి. వడియాలు అయితే రెడీ అయిపోయాయి. చూసారు కదా ఎంత బాగున్నాయో, చాలా ట్రాన్స్పరెంట్గా. మనం ఇందులో మునగాకు వేసామని మనం చెప్తే కానీ తెలియదండి, కానీ ఇందులో మనం మునగాకు వేసాము. చాలా టేస్టీగా ఉంటాయి, అలాగే హెల్తీగా ఉంటాయి. ఇప్పుడు ఈ వడియాల్ని వేయించి చూపిస్తాను, చూసేయండి. మనకి రసంలోకి, సాంబార్లోకి, అలాగే పప్పులోకి, ఏ దేనిలోకైనా చాలా టేస్టీగా ఉంటాయి. చూసారు కదా, ఇలా ఆయిల్ హీట్ అయిన తర్వాత ఈ విధంగా వేసేసుకుంటే చక్కగా పొంగిపోయి చాలా బాగుంటాయి. తప్పకుండా ట్రై చేయండి. ఇంతకుముందు మీరు ఎప్పుడైనా మునగాకు వడియాలు పెట్టారా? పెడితే నాకైతే కామెంట్లో తెలియచేయండి. అలాగే పెట్టకపోతే ఈసారి తప్పకుండా ట్రై చేయండి. ఎలాగూ వడియాలు పెడతారు కదా, ఈ విధంగా పెట్టేసేయండి. ఈ కొలతలను అయితే ఫాలో అవ్వండి, చాలా ఈజీగా చేసేసుకోవచ్చు. చూసారు కదా, మన వడియాలు అయితే రెడీ అయిపోయాయండి. ఇంకా తినటమే లేటు. చూడండి, అస్సలు ఆయిల్ పీల్చలేదు, దూదుల్లాగా ఉన్నాయన్నమాట. అంత బాగుంటాయి. తప్పకుండా మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా వచ్చాయో నాతో అయితే షేర్ చేయండి. మన వీడియో నచ్చినట్టయితే ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేయండి. మీరు మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం.